Hello guys, welcome to Car Kosam cars గురించి మీకోసం. ఈ రోజు మనం భారత్ మొబిలిటీ ఎక్స్పోలో ఒక క్యూట్ లిటిల్ కార్ చూసాం. అదేంటంటే Eva. సో ఇది India first electric solar car, electric solar car. So విన్నారు, మీరు విన్నారు కదా. సో ఇది ఎలక్ట్రిక్ solar car అన్నమాట. ఇది only three seater car. So మీరు సోలార్ రూఫ్ పైన చూడొచ్చు క్లియర్ గా. సో ఈ క్యూట్ లిటిల్ కార్ మనకి ఉన్న ఎంజీ కామెట్ are nano కన్నా చాలా చిన్నగా ఉందన్నమాట. సో ఈ కార్ స్పెసిఫికేషన్స్ విషయానికి వస్తే ఇది ఒక full charge two fifty kilometers of range ఇస్తుందని అంటున్నారు. సో రియల్ వరల్డ్ అంత తెలియదు కానీ. అండ్ then ఇది మనకి zero to forty five seconds వెళ్తుందంట. అలాగే దీని ఛార్జ్ మనం ఫిఫ్టీ కిలోమీటర్స్ ఛార్జ్ ఒక ఫైవ్ మినిట్స్ లో కూడా చేయొచ్చు through D C. Ten to seventy percent D C fast charging twenty minutes లో, అలాగే five hours home charging with fifteen amp socket అంట. అలాగే ఇందులో మనకి రన్నింగ్ కాస్ట్ ఏంటంటే ఒక fifty paisa per kilometer running cost అని క్లియర్ గా చెప్తున్నారు. సో మీకు దీని ఇంటీరియర్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను ఆ, త్వరలో. సో ఇందులో మీకు సోలార్ రూఫ్ వద్దనుకుంటే కనుక పానరామిక్ సన్ రూఫ్ కింద పనిచేస్తుందంట. ఇది completely make in India product. So మీరు ఇది క్లియర్ గా మీకు చూపిస్తాను ఇంటీరియర్స్ డోర్ ఓపెన్ చేసి. సో సో ఇంటీరియర్స్ చూడండి. ఇందులో మనకి చిన్న స్క్రీన్ కూడా ఇచ్చారు. అందులో ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే వస్తుంది. అలాగే ఓవర్ the OTA updates వస్తాయి, app enable connectivity, location tracking, remote diagnostics, అలాగే డాష్ కామ్ రికార్డింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇందులో టీపీఎంఎస్ కూడా ఎనేబుల్ అయ్యి ఉందంట. సో మీరు ఇక్కడ క్లియర్ గా చూసినట్టయితే కనుక ఫ్రంట్ ఒక సింగిల్ సీటర్ మాత్రమే ఉంది, అండ్ బ్యాక్ ఒక అడల్ట్, ఒక చైల్డ్ కూర్చోవచ్చు అనమాట. మీకు ఇక్కడ డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను. No, I'm not going inside. So yeah, so ఇక్కడ మనకి టైర్స్ ఒక థర్టీ థర్టీన్ ఇంచ్ టైర్స్ వచ్చాయి. సో ఇవి బేస్ టైర్స్ అన్నమాట. సో మధ్యలో ఒక స్ట్రిప్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది solar car కాబట్టి మనకి సోలార్ మీద ఎంత రన్ అవుతుంది అని అడిగాము. సో ఇది ఒక సోలార్ మీద టెన్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అవుతుంది, మిగతాదంతా ఎలక్ట్రిక్ మీద రన్ అవుతుంది అని అన్నారు. సో ఇంటీరియర్స్ ఆన్ చేశారు. సో చూడండి మీరు ఇంటీరియర్స్. సో ఇంటీరియర్స్ విషయానికి వస్తే స్మాల్ you know U I అయితే ఏదో చూడొచ్చు. ఈ కంపెనీ డిజైన్డ్ యూఐ ఇది. యాక్చువల్గా మీకు డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో డోర్లో సైడ్ ప్యాడ్స్ మీరు చూడొచ్చు క్లియర్గా, ఒక యూనిక్ డిజైన్ స్పెసిఫిక్గా. అండ్ then దీని రేర్ చూద్దాము. Uh, మీకు బూట్ స్పేస్ ఓన్లీ చిన్న చిన్న క్యారీ బ్యాగ్స్ పెట్టుకోవడం మాత్రమే ఉంది. అలాగే కనెక్టెడ్ ఎల్ఈడి స్ట్రిప్ లాగా వచ్చింది. Fit and finish is okay okay ఉంది. ఎందుకంటే మీరు ఇక్కడ పెయింట్ విషయానికి వచ్చినా ఇక్కడ ఫినిష్ అంత బాగాలేదు, పియానో బ్లాక్ ఫినిష్. అలాగే గ్లాస్ ఫినిష్ కూడా అంత లేదు. ఎందుకంటే ఇది ప్రొడక్షన్ రెడీ అంటున్నారు, but so it's it's almost coming to the market. So ఈ ఫిట్ అండ్ ఫినిష్ అయితే కొంచెం ఇంకా బెటర్గా ఉంటే బాగుండు అని అనుకుంటున్నాను. అండ్ ఇది ప్రోటోటైప్. సో ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది. ఇది ఇంకో కలర్ you know car. ఇది నాన్ సోలార్ రూఫ్. సో మీరు ఇది ఇంటీరియర్ చూడండి.
Yes, steering wheel leather wrapped steering wheel వచ్చింది. అండ్ అలాగే డిస్ప్లే చూడండి, ఈవా డిస్ప్లే. అలాగే నాబ్స్ ఫర్ ఏసీ కంట్రోల్, అలాగే డ్రైవ్ మోడ్స్ కూడా ఆ నాబ్ ఇచ్చారు. So <clears throat> I feel this is a good car for city commute. ఎలాగా మనం కామెట్ వాడుతున్నామో అలాగే ఆ కమ్యూట్కి మనకి ఇది you know very good అని చెప్పొచ్చు. అలాగే మీరు <clears throat> దీని ప్రైస్ పాయింట్ విషయానికి వస్తే మనకి ఆల్రెడీ వీళ్ళు బేస్ వర్షన్ ఒక four lakhs and top end ఒక సిక్స్ ల్యాక్స్కి లాంచ్ చేశారు. సో ఇందులో మనకి you know MG లాగే మనకి ఒక yeah yeah so MG లాగే ఇందులో కూడా బాస్ మెథడ్ లో మనం కొనుక్కోవచ్చు అంట ఈ కార్ని. సో బేస్ వేరియంట్ పేరు నోవా, అలాగే మిడ్ వేరియంట్ పేరు స్టెల్లా, అలాగే టాప్ వేరియంట్ పేరు వేగా అని పెట్టారు. So three point two five lakhs ఒకవేళ మీరు బ్యాస్ సిస్టమ్ అంటే బ్యాటరీ సబ్స్క్రిప్షన్ మోడల్ వెళ్తే మీరు కొనుక్కోవాలనుకుంటే ఫోర్ ల్యాక్స్. అలాగే Stella model three point nine nine lakhs for BaaS model. అలాగే అన్లిమిటెడ్ కిలోమీటర్స్ కావాలంటే five lakhs. So top end కొనుక్కోవాలనుకుంటే సిక్స్ ల్యాక్స్, అలాగే బ్యాస్లో వెళ్ళాలనుకుంటే ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. వారంటీ అయితే వీళ్ళు ఒక one point two lakh kilometers warranty for the battery. అలాగే వెహికల్కి three years eighty thousand kilometer ఇస్తున్నారు అనమాట. Battery pack eighteen kilo watt battery pack వస్తుంది. C C two C C S two fast charging చేసుకోవచ్చు. డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఇచ్చారు. ఇందులో ల్యాప్టాప్ చార్జర్, అలాగే మీరు సోలార్ రూఫ్ చెప్పాం కదా, ఒక టెన్ కిలోమీటర్స్ అనే సోలార్ రూఫ్ ఏదైతే ఉందో ఆ సోలార్ రూఫ్ మీకు you know మీరు పర్చేస్ సపరేట్ గా చేసుకోవచ్చు అంట. సో అది అటాచబుల్, డిటాచబుల్ అన్నమాట. సో మీకు ఫిట్ అండ్ ఫినిష్ మీకు ఆ, చూపిస్తాను. You know కొన్ని కొన్ని చోట్ల you know see this one. So these are you know ఆ ఫిట్ అండ్ ఫినిష్ ఇంకా పూర్తిగా అవ్వలేదు. అవి అవ్వుంటే ఇంకా బాగా వద్దును. అలాగే ఈ ప్రోటోటైప్ కాబట్టి మీకు ఇలా కనబడుతుంది. సో ఫుల్ వర్షన్ వచ్చిన తర్వాత ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. సో మీ ఇంటి ఇందాక ఇంటీరియర్స్ చూసారు కదా, ఇంటీరియర్స్ లో ఫ్రిడ్జ్ ఉంది, అలాగే ల్యాప్టాప్ ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఎలా అనిపించింది గైస్ ఈ చిన్న కార్? ఇది ఓన్లీ సిటీ వర్షన్స్ కి మాత్రమే పనిచేస్తుంది. సో ఇది very cute car, long drives కాదు కానీ సిటీలో మార్కెట్ వాటికి తిరగడానికి. మీకు ఇలాంటి కారు చాలా మార్కెట్లో చూడాలనుకుంటున్నారా? మా కామెంట్స్ మెన్షన్ చేయండి. Thank you for watching.